Welcome to S V R Academy. S V R అకాడమీలో A P P S C group one and group two long టర్మ్లో మీకు ఆన్లైన్లో కోచింగ్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వన్స్ మీరు కోర్స్ పర్చేజ్ చేసిన తర్వాత టూ ఇయర్స్ వ్యాలిడిటీ అనేది మీకు వస్తుందండి. అంటే తక్కువ ప్రైస్తోనే గ్రూప్ వన్ సెవెన్ థౌజండ్ ఉంటుంది అండ్ గ్రూప్ టూ మీకు ఇది ఫైవ్ థౌజండ్ ఉంటుంది. టూ ఇయర్స్ వ్యాలిడిటీతో వస్తాయి. ఎందుకు టూ ఇయర్స్ పెట్టడం జరిగిందంటే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎండ్ అయ్యే వరకు, ఎగ్జామ్ స్టార్ట్ అయ్యి ఎండ్ అయ్యే వరకు హర్డిల్స్ ఉంటాయి కాబట్టి, ప్రిలిమ్స్ మెయిన్స్ ఉంటాయి కాబట్టి అప్రాక్సిమేట్గా మీకు one and half year minimum పడుతుంది. అందుకనే మీకు వ్యాలిడిటీ అనేది టూ ఇయర్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది అన్నమాట. అయితే గ్రూప్ టూలో కానీ గ్రూప్ వన్లో కానీ స్టాండర్డ్ సిలబస్ ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. ప్యాటర్న్స్ అటు ఇటు మార్పులు చెందుతుంటాయి కానీ స్టాండర్డ్ సిలబస్ మాత్రం ఎప్పుడూ ఒకటేలాగా ఉంటుంది. జనరల్ స్టడీస్ ఎప్పుడూ ఉంటుందండి. History, economics, polity, science and technology, so ఇవన్నీ కూడా మారవు అసలు. సో మారేదల్లా ప్యాటర్న్ చేంజ్, అంటే ఒకటి ముందు ఇవ్వటం, ఒకటి వెనక్కి ఇవ్వటం, కొన్నిటిని తీసేయటం, కొన్నిటిని ఉంచటం, ఇలా ఉంటుంది. కానీ ఏ సివిల్ సర్వీస్ ఎగ్జామ్ అయినా కానీ, అది యూపీఎస్సీ కానీ APPSC కానీ గ్రూప్ టూ గ్రూప్ వన్లో కానీ లేదా సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్లో కానీ సిలబస్ జనరల్ స్టడీస్నే పెట్టాలి కాబట్టి జనరల్ స్టడీస్ ఎప్పుడూ ఉంటుంది. అది మాత్రం మీరు దాటేయటానికి లేదు. ముందు జనరల్ స్టడీస్ని మనం తరువుగా ప్రిపేర్ అయ్యి ఉంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాళ్ళు ఎలా ఇస్తే అలా మనం చదివే ఉంటాం ఆల్రెడీ, వాటిని అరేంజ్ చేసుకోవటమే. సో అయితే నేను ఈ మాడ్యూల్ చేయటానికి ముఖ్యమైన కారణం ఏంటంటే గ్రూప్ వన్ గ్రూప్ టూ ఇప్పటి నుంచి మీకు కరెంట్ అఫైర్స్ బ్యాక్వర్డ్ లింకేజ్ అనే పేరుతో, సిబిఎల్ అనే పేరుతో ఒక ఫోల్డర్ ఇస్తాం జరుగుతుందండి. సిబిఎల్ అనే పేరుతో ఒక ఫోల్డర్ని ఇస్తాను. దీని ఉద్దేశం ఏంటంటే, సిబిఎల్ అంటే ఏంటంటే ఎస్విఆర్ అకాడమీయే ఫస్ట్ టైం అసలు ఏపీపీఎస్సిలో కానీ వీటిల్లో కానీ కరెంట్ అఫైర్స్ని బ్యాక్వర్డ్ లింకేజ్ చేస్తూ కరెంట్ ఎకానమీ, కరెంట్ పాలిటీ, ఇలాంటి కరెంట్ అనే పదాన్ని ఇంట్రడ్యూస్ చేసింది ఎస్విఆర్ అనే మీకు తెలుసు. మనం చేసిన తర్వాత దాదాపుగా అందరూ కూడా అలా మొదలుపెట్టారు. అంతకుముందు అందరూ కూడా మోసపోసినట్టు ఓన్లీ సిలబస్లో ఉన్న పదాలనే చదివేవాళ్ళు. కానీ నేను కరెంట్ అఫైర్స్ని యాడ్ చేసి చదివించడం ఎలా అని నేర్పిన తర్వాత అందరూ మళ్ళీ దాన్ని ఫాలో అవుతున్నారు. సో అదే పద్ధతిలో current affairs backward linkage C B L current affairs ఇస్తాము, దాంతోపాటు డివైడ్ చేసి ఎకానమీకి ఎకానమీ, పాలిటీకి పాలిటీ, సైన్స్ అండ్ టెక్నాలజీకి సైన్స్ అండ్ టెక్నాలజీ, హిస్టరీకి హిస్టరీ, కరెంట్ రీసెంట్ టాపిక్స్ని మనం యాడ్ చేయడం జరుగుతుందన్నమాట. అలా మీకు ఈ కరెంట్ అఫైర్స్ బ్యాక్వర్డ్ లింకేజ్ అనే ఫోల్డర్ని ఎక్స్క్లూజివ్గా టోటల్ కోర్స్ అయినటువంటి A P P S C group one and A P P S C group టూలో నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఇప్పటి నుంచి మీకు రోజుకు ఒక వీడియో are రెండు వీడియోలు కంపల్సరీగా ఈ కరెంట్ అఫైర్స్ బ్యాక్వర్డ్ లింకేజ్లో వస్తూ ఉంటాయి. మీరు వీటిని చూసుకుంటూ వెళ్ళినట్టయితే మీ లాంగ్ టర్మ్ ప్రిపరేషన్కి బాగా ఉపయోగపడుతుంది. And current affairs three sixty degrees views మీకు కవర్ అవుతాయి. Preliminary mains both group one group two కూడా కవర్ అవుతాయి అన్నమాట. ఇలా సిబిఎల్ అనే ఫోల్డర్ ఇప్పటి నుంచి మీకు గ్రూప్ వన్ గ్రూప్ టూలో ఉంటుంది. Thank you, have a nice day.